లక్ష్మణ్ అనే ఐడి నుంచి అడిగిన ప్రశ్న, బ్రదర్ మీరు BOUIని బిచ్చగాళ్ళ యూనివర్సిటీ అని ఎందుకు అన్నారు? దాన్ని మరెక్కడ వీడియోలో వివరించలేదు.
ఓకే, మంచి ప్రశ్న వాస్తవానికి. అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరిని బిచ్చగాడన్నారు అందులో మీరు చూసుంటే కనుక, యశ్వంత్ గారు మీరు చూశారు కదా, యేసు ప్రభుని అన్నాడు కదా.
యేసుక్రీస్తు ప్రభుని.
ఇప్పుడు యేసు ప్రభు ఒక మాట అన్నాడు కదా, దాసుడు యజమాని కంటే గొప్పవాడు కాలేడు అని అన్నాడు కదా, అన్నాడా? ఇప్పుడు వీళ్ళందరూ యేసుక్రీస్తు ప్రభుకి దాసులే కదా, కాదా?
అవును.
సేవకులు కాదా వీళ్ళు? అయితే దాసుడు యజమాని కంటే గొప్పవాడు కాలేడు అన్నప్పుడు వీళ్ళ సాక్ష్యం ప్రకారము, అంటే వీళ్ళు నమ్మేటటువంటి యేసుక్రీస్తు బైబిల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు కాదు, వీళ్ళు నమ్మేటటువంటి యేసుక్రీస్తు ముష్టివాడైతే ఆయన దాసులైనటువంటి వీళ్ళందరూ కూడా ఇంకా మహాముష్టి వాళ్ళు అయి ఉండాలి కదా, ఆయనకంటే దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు అయి ఉండాలి.
అవును.
ఆయనకంటే మెరుగైనటువంటి పరిస్థితిలో అయితే ఉండే అవకాశం లేదు కదా ఖచ్చితంగా. అంటే వీళ్ళు నమ్మేది వేరే యేసుక్రీస్తునైనా సరే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన నియమం అన్ని చోట్ల వర్తిస్తుంది కదా, దాసుడు యజమాని కంటే గొప్పవాడు కాలేడు అనేది.
కరెక్ట్.
సో వాళ్ళు ఆరాధించేటటువంటి యేసుక్రీస్తు ఒకవేళ బిచ్చగాడు అయితే కనుక వాళ్ళందరూ కూడా బిచ్చగాళ్ళే, ఎందుకంటే యేసు ప్రభు చెప్పినటువంటి నియమం వాళ్ళకు వర్తిస్తుంది కాబట్టి.
అవును.
ఆ భావంలో వాళ్ళు బిచ్చగాళ్ళని చెప్తున్నాను నేను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
ఎస్.
వాళ్ళు ఆ మాట వెనక్కి తీసుకున్నంత వరకు వాళ్ళందరూ బిచ్చగాళ్ళే. మేము బిచ్చగాడైనటువంటి యేసుక్రీస్తుని వెంబడించట్లేదు. జీవాధిపతి అయినటువంటి, పరలోకం నుండి వచ్చినటువంటి మహిమా స్వరూపి అయినటువంటి, తండ్రి సమానుడైనటువంటి, నిత్యము ఉనికిలో ఉన్నటువంటి, తనంతట తాను తండ్రితో సమానంగా నిత్య ఉనికి కలిగినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభుని మేము ఆరాధిస్తున్నాం. ఆయన బిచ్చగాడు కాదు. కానీ వీళ్ళు ఆరాధించేది బిచ్చగాడిని కాబట్టి, లేదా వీళ్ళు ఆరాధించరేమో, కానీ వీళ్ళు వెంబడించేది, వీళ్ళు యజమానిగా చెప్పుకుంటున్నది ఆ ఏదో బిచ్చగాడైనటువంటి యేసుక్రీస్తుని కాబట్టి ఆయన దాసులుగా వీళ్ళందరూ కూడా బిచ్చగాళ్ళే అని చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఓకే.
ఎస్.